హలో అండి, welcome to Saisri kitchen and dailyneeds. ఈరోజు వీడియోలో అరటికాయ ఇగురు ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ డిష్ సాంబారు కానీ రసం కానీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా తినడానికి చాలా బాగుంటుంది. ఇక కర్రీ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా 6 అరటికాయలు, ఇవి సుమారు 700 గ్రాములు ఉన్నాయండి. వీటిని అరటికాయలు మొదలు చివర కట్ చేసుకుని 2 ముక్కలుగా చేసి కుక్కర్లో వేయాలి. దీనిలో 7 పచ్చిమిరపకాయలు అంటే సుమారు 20 గ్రాములు ఉన్నాయండి. వీటిని వేసుకోవాలి. దీనిలో 2 టీ గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి అటు ఇటు తిప్పి కుక్కర్ మూత పెట్టి, నేను తీసుకున్న అరటికాయలు లేతకాయలు అండి, దీనివల్ల ఒక విజిల్ రానిచ్చాను. మీరైతే ముదిరికాయలు తీసుకుంటే కనుక 2 విజిల్స్ రానివ్వాలి. ఒక బౌల్లో హాఫ్ టీ గ్లాసు వాటర్ను వేడి చేసి దీనిలో చిన్న నిమ్మకాయ సైజు అంటే 20 గ్రాముల చింతపండు వేసి నాననివ్వాలి. చింతపండు బదులు నిమ్మకాయ రసం కూడా వాడుకోవచ్చండి, ఏదైనా బాగానే ఉంటుంది. నేనైతే చింతపండు తీసుకున్నానండి. ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఉడికించిన అరటికాయ ముక్కలు పచ్చిమిర్చి పళ్ళెంలోకి తీసుకోవాలి. వీటిని చల్లారనివ్వాలి. అరటికాయ ముక్కలు చల్లారిన తర్వాత ముక్కలన్నిటికీ తొక్క తీసి గిన్నెలో వేసుకోవాలి. అరటి తొక్కలకి ఉన్న గుజ్జును కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్పూన్తో తీసి పెట్టుకోవాలి. వీటిని వీడియోలో చూపిస్తున్నట్టు కలిపి పెట్టుకోవాలి. తాలింపు కోసం బాణీలు పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 3/4 టేబుల్ స్పూన్ ఆవాలు, 3/4 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించాలి. ఇవి కొంచెం సేపు వేగి పప్పులు రంగు మారుతున్నప్పుడు 4 ఎండుమిరపకాయలను ముక్కలుగా చేసి వేసుకోవాలి. దీనిలో 4 రెమ్మల కరివేపాకు వేసి కలిపి కొంచెం ఇంగువ వేసి వేయించాలి. కర్రీ కలరు రావడం కోసం దీనిలో పావు టీ స్పూను పసుపును కూడా వేసి కలుపుకోవాలి. పోపు వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న అరటికాయ మిశ్రమంలో దీనిలో 3/4 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. పోపు వేయించిన బాణీల్లోనే నానబెట్టుకున్న చింతపండుని పిసికి పులుసు పోయాలి. దీనిని మీడియం ఫ్లేమ్లో దగ్గరగా ఉడికించి ఈ గుజ్జుని అరటికాయ మిశ్రమంలో వేయాలి. అలానే ఉడికించి పెట్టుకున్న పచ్చిమిర్చిని మెత్తగా దంచి అరటికాయ మిశ్రమంలో వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కర్రీ అంతా బాగా కలిసిన తర్వాత కొత్తిమీర చల్లుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ పుల్ల పుల్లగా తినే కొద్దీ తినాలనిపించే అరటికాయ ఇగురు రెడీ. ఈ కర్రీ సాంబార్ కానీ రసంలో కానీ సైడ్ డిష్గా తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video. Please subscribe my channel. Thank you all.